ఇంటి మేడపై సాయంత్రం. చిన్న తాతయ్య కాళ్ల దగ్గర కూర్చుంటూ, తాతయ్య, గడియారం ఎప్పుడైనా ఒక్కసారిగా ఆగిపోతుందా? తాతయ్య చిరునవ్వుతో, అలా ఎందుకు అడుగుతున్నావురా? చిన్నా, ఈరోజు మా టీచర్ చెప్పాడు. పాత ఊర్లో గడియారం ఎప్పటినుంచో ఆగిపోయిందని. నేను ఆలోచించాను. ఎప్పటికీ ఆగని గడియారం ఉంటే బాగుంటుందా? అమ్మమ్మ నూలు అల్లుతూ, చిన్నా, ఆగని గడియారం గురించి కథలు చాలానే ఉంటాయి. కాని ఒక ఊరు మొత్తం కాలం ఆగిపోయింది, అది వినాలని అనుకుంటున్నావా? చిన్నా ఆశ్చర్యంతో, ఊరంతా కాలం ఆగిపోవడమా? అవును అమ్మమ్మ. చెప్పండి. తాతయ్య కథ మొదలు పెడతాడు. తాతయ్య, ఎన్నో ఏళ్ల క్రితం కొండల మధ్య, పచ్చని పొలాల నడుమ ఒక చిన్న ఊరు ఉండేది. ఆ ఊరి మధ్యలో ఒక అద్భుతమైన గడియార స్తూపం, పొడవాటి ఇనుప సూదులు, పెద్ద బంగారు బెల్. అది మోగితే వందల అడుగుల దూరంలో ఉన్నవారికి కూడా వినిపించేది. ఉదయం ఆ బెల్ మోగితే రైతులు పొలాలకు బయల్దేరేవారు. మధ్యాహ్నం మోగితే పాఠశాల నుంచి పిల్లలు ఇంటికి వచ్చేవారు. సాయంత్రం మోగితే పెద్దలు మేడలపై కూర్చుని కథలు చెప్పుకునేవారు. ఆ గడియారం ఊరి ప్రాణం లాంటిది. అమ్మమ్మ, కానీ ఒకరోజు ఆ గడియారం ఒక్కసారిగా ఆగిపోయింది. 12 గంటల దగ్గరే నిలిచిపోయింది. చిన్నా, ఎందుకు ఆగిపోయింది? ఊరి వదంతులు అనుకుంటున్నది. తాతయ్య చెప్పే క్రమంలో చిన్నా ఊహల్లో సన్నివేశాలు కనిపిస్తున్నట్లుగా. ఒక వృద్ధుడు, ఒక పెద్ద పాము లోపలికి వచ్చి తాడును కొరికేసింది. ఒక పాత మహిళ, దేవాలయంలో దీపం ఆరిపోయింది. అందుకే దేవుళ్ళు కోపగించారు. ఒక యువకుడు, ఓ మంత్రగాడు ఊరిని శపించాడు. ఎప్పటికీ వృద్ధాప్యం రాకుండా చేశాడు. చిన్నా, మరి నిజమేది? తాతయ్య సీరియస్గా, నిజం ఇంకోటిరా. అసలు కారణం. తాతయ్య, ఒకప్పుడు ఆ ఊరు దయ, ప్రేమ, సహాయం ఇవన్నీ నిండిపోయి ఉండేది. పొలంలో పనిచేస్తూ ఎవరు గాయపడినా పొరుగువారు పరుగెత్తి సహాయం చేసేవారు. పంట పండితే అందరితో పంచుకునేవారు. కాని కాలక్రమేణా స్వార్థం పెరిగింది. ఎవరికీ ఎవరి గురించి పట్టించుకోవడం మానిపోయింది. సహాయం చేయడం మానేశారు. ఆ రోజు మధ్యాహ్నం ఆ గడియారం ఆగిపోయింది. అప్పటినుంచి ఎవ్వరూ వృద్ధాప్యం చెందలేదు. పిల్లలు పెద్దవాళ్లు కాలేదు. పూలు వికసించి అలాగే నిలిచిపోయాయి. వర్షం కురవలేదు. కాలమే ఆ ఊరిని వదిలేసింది. అమ్మమ్మ, మనసు ఆగిపోతే కాలం కూడా ఆగిపోతుందిరా చిన్నా.
చిన్న, తాతయ్య, నేను ఆ ఊరిని చూడాలనుకుంటున్నాను. ఊరికి ప్రయాణం. తాతయ్య, అమ్మమ్మ, చిన్న ముగ్గురూ రహదారుల మీదుగా నడుస్తారు. పక్కన పచ్చని పొలాలు, కూలీ మహిళలు పాటలు పాడుతూ పనిచేస్తున్నారు. చినుకులు కురుస్తున్నట్టు అనిపించే ఆకుల కదలికలు. ఊరి గేటు దగ్గరికి చేరినప్పుడు ఒక వింత నిశ్శబ్దం. పక్షుల కిలకిలలు కూడా ఆగిపోయాయి. చెట్లు పూలతో నిండిపోయి ఉన్నాయి, కాని ఒక రేక కూడా కింద పడలేదు. బావిలో నీరు కదలడం లేదు. మధ్యలో గడియార స్తూపం సూదులు 12 గంటల దగ్గరే నిలిచిపోయాయి. వింత అనుభవాలు. ఒక కుర్రాడు గోడ దగ్గర బంతి ఆడుతున్నాడు. బంతి గాల్లో నిలిచిపోయి ఉంది. ఒక అమ్మాయి నీళ్లు పోస్తోంది. నీరు గాలిలో తేలిపోతూ కదలడం లేదు. ఒక వృద్ధుడు అదే పొజిషన్లో కూర్చుని ఉన్నాడు, కాని కళ్ళు మాత్రం కదులుతున్నాయి. చిన్న, తాతయ్య, వీళ్ళు ఇలా ఎలా? తాతయ్య, కాలం నిలిచిపోయిందిరా. కాని హృదయం మాత్రం కొంచెం కొంచెం కొట్టుకుంటోంది. చిన్న యొక్క దయాచర్య. ఒక వృద్ధుడు బిందెలతో నీళ్లు మడుగులో నుంచి మోసుకెళ్లడానికి ప్రయత్నిస్తున్నాడు. చిన్నా పరుగెత్తి, తాతయ్య, నేను సహాయం చేస్తాను అని నీళ్లు మోశాడు. అప్పుడే టిక్ గడియారపు నిమిషాల సూది ఒక అడుగు ముందుకు కదిలింది. దయ వ్యాపించడం. చిన్నా చేసిన సహాయం చూసి ఒక అమ్మాయి తన బొమ్మను పంచుకుంది. ఒక కుర్రాడు పొరుగువారి మేకలకు గడ్డి పెట్టాడు. ఒక మహిళ తన పొలం పంటను పక్కింటి వారికి ఇచ్చింది. ప్రతిసారి ఎవరో దయ చూపినప్పుడు గడియారం ముందుకు కదిలింది. ఒక వాన గాలి వీచింది. మబ్బులు చేరాయి. బెల్ మోగింది. 100 ఏళ్ల తర్వాత ఆ గడియారం మళ్లీ మోగింది. పూలు వాడి మళ్లీ వికసించాయి. వర్షం కురిసింది. పిల్లలు పెరుగుతూ పెద్దలు వృద్ధాప్యం వైపు అడుగులు వేశారు. జీవితం తిరిగి మొదలైంది. తాతయ్య, చిన్న, గుర్తుపెట్టుకో. ప్రేమ, దయ, సహాయం ఇవే కాలాన్ని ముందుకు నడిపే సూదులు. అవి ఆగిపోతే జీవితం కూడా ఆగిపోతుంది. మీకు మా వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. ఒక రోజు అమ్మమ్మ తాతయ్య చెప్పిన కథలు.